వక్ఫ్ బోర్డులో విస్తృత అధికారాలకు చెక్ పట్టే దిశగా కేంద్రంలో మోడీ సర్కార్ ఉపక్రమించింది. చరిత్రను తిరగరాసే నిర్ణయం రానుంది. వక్ఫ్ బోర్డు చట్టానికి సవరణలు చేస్తోంది. ఇష్టారాజ్యం, అడ్డు అదుపు లేని అధికారాలకు చరమగీతం పాడనుంది. వక్ఫ్ బోర్డు చట్టం ప్రకారం ఎలాంటి భూ సమస్యలు ఉన్నా దానికి వెరిఫికేషన్ లేకుండా, కోర్టుల అనుమతులు లేకుండా వక్ఫ్ బోర్డు ఈ భూమిని తన ఆధీనంలోకి తీసుకోవచ్చు. అపరిమితమైన అధికారం ఈ వక్ఫ్ బోర్డుకు ఉంది. దానిని సవాల్ చేసే వీలు ఎవరికీ లేదు. అయితే దీనికి చెక్ పెట్టేందుకే దేశంలోని మోడీ సర్కార్ విప్లవాత్మక నిర్ణయం తీసుకుంది. ఈ వక్ఫ్ బోర్డుకు చరమగీతం పాడేందుకు ఆగస్టు ఐదున ముహూర్తం సుముఖం కానుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే దీనికి గల కారణం మోడీ ఏ కార్యానికి శ్రీకారం చుట్టినా అది ఆగస్టు ఐదున జరిగింది కాబట్టి దీనిని కూడా అదే తేదీన సవరణలు చేయనున్నట్టు భావించారు. దేశ విభజన తర్వాత వెళ్లిపోయిన ముస్లింల ఆస్తులను కాపాడేందుకు పంతొమ్మిది వందల యాభై నాలుగులో జవహర్లాల్ నెహ్రూ ఈ వక్ఫ్ బోర్డును అమలులోకి తీసుకొచ్చారు. ఆ తర్వాత పివి నరసింహారావు ఈ చట్టంలో అనేక భయంకరమైన మార్పులు తెచ్చారు. ఈ భూమి నాది అని వక్ఫ్ బోర్డు నిర్ణయిస్తే చాలు, దానిని అడ్డుకోవడం వీలు ఉండేది కాదు. దీనిలో నలభై సవరణలు ఇమిడి ఉన్నాయి. అందులో ప్రధాన మార్పు సెక్షన్ తొమ్మిది, పద్నాలుగు. వీటిని మార్చి వక్ఫ్ బోర్డు మహామహారాజు సామ్రాజ్యం కాకుండా అందులో మహిళలకు ప్రవేశం కల్పించారు. వక్ఫ్ బోర్డు భూమి నాదని ప్రకటిస్తే దానికి వెరిఫికేషన్ తప్పనిసరి. దానికి సంబంధించిన సరి అయిన ఆధారాలను చూపించవలసిందే. ఇక భూ యజమాని దానిని ఖండించే వీలును కూడా కల్పించారు. ఉత్తరాదిన జిల్లా మెజిస్ట్రేట్, దక్షిణాదిన జిల్లా కలెక్టర్లు వీళ్లకు బాధ్యతలు అప్పగించారు. ఇక నుండి వక్ఫ్ బోర్డు ఇష్టారాజ్యం చెల్లదు. అయితే ఈ సవరణల వల్ల ఇక నుండి మహిళలకు అలాగే భూ యజమానులకు కాస్త ఉపశమనం లభించినట్టే అయ్యిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.